వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భార్యాభర్తల సంభాషణ. భార్య: డాక్టర్, మా ఆయన అస్సలు నిద్రపోడు. రాత్రి ఎప్పుడు చూసినా కళ్ళు తెరిచే ఉంటాడు. ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. విషయం ఏంటని అడిగితే అస్సలు చెప్పడు. మీరే ఎలాగైనా తనని హిప్నోటిజం చేసి ఎందుకు భయపడుతున్నాడో కనుక్కొని ఆ భయాన్ని పోగొట్టాలి డాక్టర్. డాక్టర్: ఏంటో ఈ మధ్య డాక్టర్ ఏం చేయాలో కూడా బంధువులే చెబుతున్నారు. సరే, తనని తీసుకొని చెకింగ్ రూమ్కి రా అమ్మా. డాక్టర్: చక్రపాణి గారు, కళ్ళు మూసుకోండి, మిమ్మల్ని హిప్నోటిజం చేస్తాను. భర్త: ఎందుకు డాక్టర్? భార్య: మీరు కాస్త నోరు మూసుకొని డాక్టర్ చెప్పినట్టు చెయ్యండి. భర్త: సరే సరే, అలాగే సరళా. డాక్టర్: ఇప్పుడు మీరు నిద్రలోకి వెళ్తున్నారు వెళ్తున్నారు వెళ్తున్నారు. నీకు నేను చెప్పే మాటలు తప్ప ఏం వినపడ్డం లేదు. 6 నెలలు వెనక్కి వెళ్తున్నారు. అది అక్టోబర్ 10వ తారీఖు. అప్పుడు ఏం జరిగింది? భర్త: ఆ రోజు మా పక్కింట్లోకి ఒక ఫ్యామిలీ అద్దెకు వచ్చింది. వాళ్ళ అమ్మాయి పేరు ఐశ్వర్య అంట. అచ్చం ఐశ్వర్యరాయ్లా అందంగా కత్తిలాగుంది. డాక్టర్: సరే సరే, ఇంకో 6 నెలలు వెనక్కి వెళ్దాం. ఆ రోజు మార్చి 10వ తారీఖు. భర్త: ఆ రోజు క్లబ్లో పేకాట ఆడి 20,000 పోగొట్టుకున్నా. డాక్టర్: మరి మీ భార్య నీకేం అనలేదా? భర్త: పిచ్చి మాలోకం, ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంటే ఒకడు కత్తి చూపించి బెదిరించి డబ్బులు లాక్కున్నాడు అని చెప్పా. పిచ్చిది నమ్మేసింది పాపం. డాక్టర్: ఓహో, అయితే నువ్వు తెలివైన వాడివే. సరే, ఇప్పుడు ఇంకో 6 నెలలు వెనక్కి వెళ్దాం. ఆ రోజు అక్టోబర్ 10వ తారీఖు. భర్త: ఆ రోజు నా భార్యని వాళ్ళమ్మకు బాగోలేదని చెప్పి తన పుట్టింటికి పంపించి మా ఇంట్లో ఫ్రెండ్స్తో మందు సిట్టింగ్ చేశాను. డాక్టర్: మరి తిరిగి వచ్చిన తర్వాత మీ భార్య పసిగట్టలేదా? భర్త: దాని ముఖం, దానికంత తెలివి ఎక్కడిది? ఇంట్లో ఏదో మందు వాసన వస్తుంది అని అడిగింది. పిల్లాడు ఆడుకుంటూ వచ్చి ఇంట్లో మూత్రం పోశాడు అని చెప్పాను. వెర్రిమాలోకం నమ్మేసింది. డాక్టర్: అబ్బో, ఏమమ్మా నీకు మూత్రం వాసనకి మందు వాసనకి కూడా తేడా తెలవదా? ఒకసారి ముక్కు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోరా అమ్మా. భార్య: డాక్టర్, నా గురించి ఏమనుకుంటున్నారు? మరుసటి రోజు ఏమైందో తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు. కావాలంటే ఒకసారి అడగండి. డాక్టర్: చక్రపాణి, మరి నెక్స్ట్ డే ఏమైంది?
భర్త: ఆ రోజు నేను మందు తాగిన విషయం నా భార్యకు తెలిసింది. నన్ను ఒక్క ఉతుకు ఉతికింది. దెబ్బకి 15 రోజులు హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నాను. ఆ రోజు డాక్టర్ అన్న మాటలు ఇంకా నాకు గుర్తొస్తున్నాయి. ఈ దెబ్బలు చూస్తుంటే సింహాద్రి, సమరసింహారెడ్డి, ఇంద్ర ముగ్గురు కలిసి వచ్చి కొట్టినట్టు ఉన్నాయి అన్నాడు. డాక్టర్: ఇదేనమ్మా మీ ఆయన భయానికి అసలు కారణం. భార్య: కాదు డాక్టర్, దానికంటే 6 నెలల ముందే సరిగ్గా మా పెళ్ళి అయిన రోజు రాత్రి నుండి ఎందుకో భయపడుతున్నారు. అదేంటో కనుక్కోండి డాక్టర్ ప్లీజ్. డాక్టర్: ఏంటి, పెళ్ళైన రోజు రాత్రి నుండా? చక్రపాణి, ఇంకో 6 నెలలు వెనక్కి వెళ్దాం. అంటే నీ పెళ్లి రోజుకి. ఆ రోజున ఏమైంది? భర్త: వామ్మో వాయ్యో, ఆ రోజు జరిగింది తలుచుకుంటేనే నాకు భయమేస్తుంది. డాక్టర్, మళ్ళీ అడిగితే నా ఫోటోకి దండ వేయాల్సిందే. డాక్టర్: అయ్యో చక్రపాణి, ఆగండి, రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు చెప్పు, ఆ రోజు ఏమైంది? భర్త: ఆ రోజు రాత్రి మేమిద్దరం నిద్రపోయాం. పెళ్లి పనుల్లో వారం రోజులు సరిగ్గా నిద్రపోకపోవడం వల్ల ఆ రోజు నాకు బాగా నిద్ర పట్టింది. అప్పుడే ఆ క్షణంలోనే నా భార్య గట్టిగా కలవరిస్తూ కాలుతో ఒక్క తన్నుడు తన్నింది. ఒక్క దెబ్బకు దేవుడు కనిపించాడు doctor. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి, వాచింగ్ my video.